పవిత్ర గ్రంథాల సాక్షిగా జగన్మోహన్ రెడ్డి మనల్ని అందరినీ కూడా మోసం చేస్తున్నాడు. నిజం. ఈ విషయం నేను ఏ విధంగా చెప్తాను అంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట ఏంటి? మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ మేనిఫెస్టో నాకు పవిత్ర గ్రంథాలైనటువంటి ఖురాను, బైబులు ఇవన్నీ చెప్తుంటాడు కదా, భగవద్గీత ఇవన్నీ చెప్తూ ఉంటాడు. బట్ అలాంటి పవిత్ర గ్రంథాల సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ప్రజలందరినీ కూడా మోసం చేస్తున్నాడనే చెప్పవచ్చు. అది ఎందుకు అంటే తన మేనిఫెస్టో 2019 మేనిఫెస్టో మీరు చూసి ఉంటారు. ఆ మేనిఫెస్టోలో మద్యపాన నిషేధం అన్నాడు, జాబ్ క్యాలెండర్ ప్రతి ఏటా అన్నాడు, పోలవరం చెప్పకపోయినా కానీ మెగా డిఎస్సి అన్నాడు, సిఎస్సి జిపిఎస్ సిపిఎస్ రద్దు అన్నాడు. ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో చెప్పాడు. అంటే 99% పూర్తి చేశానని చెప్పాడు. ఆ 99%లో మిగిలినటువంటి 1% ఇవన్నీ ఉన్నాయా? ప్రజలంతా వెర్రి గొర్రెల మూర్ఖుల్ని చేస్తున్నాడు ప్రజల్ని. పైగా తాను ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి 2024 ఎలక్షన్లకు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో ఇంకా ఇంకా అబద్ధాలు, ఇంకా ఇంకా మోసాలు జరుగుతూ ఉన్నాయి. అది ఏంటి నేను ఎలా చెప్తున్నాను అంటే, కాపు నేస్తం కావచ్చు, చేయూత కావచ్చు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, వీటిల్లో తను 1.5 లక్షల వరకు పెంచానని జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక కాకుండా మిగిలినటువంటి TV9 ఒకటి, అదే 3x3 అంటారు, ఎన్టీవీ, ఈ పత్రికలన్నీ కూడా ఓదరగొట్టేస్తున్నాయి. 1.5 లక్షల వరకు పెంచాడు వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా కాపు నేస్తాలు పెంచాడు 1,20,000 వరకు. అసలు రకరకాల ఊకదంపుడు అనమాట. కానీ తీరా చూస్తే ఆ మేనిఫెస్టోలో పెద్ద తొర్రే ఉంచాడండి. ప్రజలందరినీ నిజంగానే పిచ్చి పుల్లైలను చేస్తున్నాడు. ఏ విధంగా అంటారా? ఇప్పుడు స్క్రీన్ పైన నా పక్కన నేను చూపిస్తూ ఉంటా, జాగ్రత్తగా గమనించండి. స్క్రీన్ చూడండి, నేను చదివి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కనపడుతుంది కదా స్క్రీన్లో, వైఎస్ఆర్ చేయూత తమ కాళ్ళపై తాము నిలబడేలా మహిళలకు అన్నమాట. వైఎస్ఆర్ చేయూత ఇకపై 1.5 లక్షల వరకు, ఇకపై 1.5 లక్షల వరకు 33.15 లక్షల మంది అక్కా చెల్లెమ్మలకు ప్రతి ఏటా 18,750 రూపాయల చొప్పున 4 విడతల్లో 75,000 ఇచ్చాం. అంటే 2019 నుంచి 2024 వరకు అనమాట. ఇలా ఇప్పటికే 19,189 కోట్లు అందించాం. వచ్చే 5 ఏళ్లలో 4 విడతల్లో 18,750 రూపాయల చొప్పున మరో 75,000 అందిస్తాం. అంటే వీళ్ళు చెప్తుంది ఏంటంటే 2019 నుంచి ఈ ఎలక్షన్ వరకు 2024 వరకు మేము ఏం చేసాం, ఏటా 18,750 రూపాయల చొప్పున ప్రతి ఏడు మేము అందించాం.
ఇక రాబోయే రోజుల్లో కూడా మేము గెలిస్తే అది కంటిన్యూ చేస్తాం అంటున్నాడు తప్ప ఎక్కడా పెంచలేదు. వీళ్ళు చెప్తున్నటువంటిది ఏంది, ఊదరగొట్టుకుంటుంది, మేము మేనిఫెస్టోలో ఇక నుంచి 1.5 లక్షల రూపాయల వరకు మేము పెంచామని చెప్తున్నారు. 1.5 లక్షల రూపాయల వరకు వాళ్ళు పెంచలా. డీప్గా మీరు మేనిఫెస్టో స్టడీ చేస్తే ఇక్కడ క్లియర్ కట్గా మోసం చేస్తున్నాడు జనాల్ని. 33.15 లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ప్రతి ఏటా 18,750 రూపాయలు, 4 విడతల్లో 75,000 ఇప్పటి వరకు ఇచ్చాం. వచ్చే 5 ఏళ్లలో మిగిలినటువంటి నాలుగు విడతల్లో 18,750 రూపాయలు అందిస్తాం, అది కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు తప్ప ఎక్కడా పెంచలేదు. వైఎస్ఆర్ చేయూతలో పెద్ద బొక్క, పెద్ద మోసం. ఇక నెక్స్ట్ వైఎస్ఆర్ కాపు నేస్తం చూడండి. వైఎస్ఆర్ కాపు నేస్తం కింద 4.63 లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ప్రతి ఏటా 5 ఏళ్లలో 15,000 రూపాయలు, 4 విడతల్లో 60,000 ఇచ్చాం. ఇలా ఇప్పటికే 2,030 కోట్లు అందించాం. వచ్చే 5 ఏళ్లలో 4 విడతల్లో 15,000 చొప్పున మరో 60,000. అంటే వీళ్ళు పెంచింది ఒక్కోటి 1,20,000 వరకు ఇస్తామని చెప్పింది అబద్ధం. ఈ ఐదేళ్లలో ఒకటే గెలిస్తే 1,20,000 ఇస్తామని చెప్పారు కావాలా మేనిఫెస్టోలో అనుకుంటున్నారు జనాలంతా. వాళ్ళు చెప్పటం కూడా జనాల్ని అలాగే చెప్పారు. కానీ ఇక్కడ తీరా పెద్ద త్వర ఏంటంటే 2019 నుంచి వరకు ఇప్పటి వరకు ఇచ్చారు. మరలా గెలిస్తే 2024 నుంచి 2029 వరకు రాబోయే రోజుల్లో కూడా అవి ఇస్తారు. టోటల్గా 8 ఏళ్లలో అంటే 2019 నుంచి ఇప్పుడు వచ్చేటటువంటి 4 ఏళ్లలో కూడా మొత్తం టోటల్గా 8 ఏళ్లలో కలిపి వాళ్ళు ఇస్తా ఉంటుంది. అది చూసారా లెక్కల్లో ఎంత పెద్ద మోసం చేస్తున్నారు జనాల్ని అంటే తెలీదు అనుకుంటారు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం అంట 1.5 లక్షల వరకు ఇకపై పెంచామని చెప్తున్నాడు. 5 ఏళ్లలో 15,000 చొప్పున మరో 60,000 అందిస్తా ఉంటున్నారు. మరో 60,000 5 ఏళ్లలో ఇప్పటి వరకు ఇచ్చింది, దానితో పాటుగా వచ్చే 5 ఏళ్లలో కలిపి చేస్తాం ఇది మొత్తం అంతా కూడా అని. అంతేగాని ఎక్కడా కూడా పెంచలేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. జనాల్ని జగన్మోహన్ రెడ్డి ఎర్రి పప్పలను చేస్తున్నాడు. తన మేనిఫెస్టో ఖురాను, బైబులు, భగవద్గీత పవిత్ర గ్రంథం లాంటిది మేనిఫెస్టో అని చెప్తూనే ఆ పవిత్ర గ్రంథం సాక్షిగానే జనాలను మోసం చేస్తూ తన జీవితం మొత్తం మోసాలమయం అని చెప్పి మరోసారి నిరూపించుకున్నాడు జగన్. Thank you. జై హింద్.